హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి అరబిక్ రిసిపి అండి, మష్కూల్ రైస్ అంటారు. ఇవి చేస్తున్నాను ఇప్పుడు. దానికి కావాల్సినవి బంగాళదుంప ఇట్లా కడిగి కోసి పెట్టుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు అండ్ ఒక గ్లాస్ రైసు, పసుపు, ఉప్పు, నల్ల నిమ్మకాయ పొడి, మిరియాల పొడి, కావాల్సినంత ఆయిల్ అండి బంగాళదుంపలు వేయించుకోవడానికి. అండ్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా బంగాళదుంపలు వేసి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసి ఆ బంగాళదుంపలు తీసి ఆ టిష్యూ పేపర్లో పెట్టుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది కదండి టిష్యూ పేపరు. అండ్ తర్వాత ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు గరిటెల కట్ చేసి ఉల్లి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మూడు గరిటెలు వేసుకొని వాటర్ అందులో ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు వేయించుకోవాలండి. డ్రై అయిపోయిన తర్వాత లైట్గా బ్రౌన్ కలర్లో వస్తాయి, అంతవరకు వేయించాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్ పెట్టొద్దండి, మాడిపోతాయి. ఫ్లేమ్ కొంచెం తగ్గించి పెట్టుకోండి. ఇది అరబిక్ వాళ్ళ ఫేవరెట్ రెసిపీ అండి. బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇక్కడ గల్ఫ్ కంట్రీలో ఎవరైనా కొత్తగా వర్క్ చేయడానికి వస్తే కనుక ఇలాగ వంటలు రాకపోతే మీకు ఎవరికైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను పెట్టే ప్రతి వీడియోని చూడండి, చూసి ఎట్లా చేయాలనేది తెలుసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అండి, అంటే ఒక చేత్తో వీడియో వీడియో తీయడం కుదరట్లేదు. చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది. అండ్ ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, ఒక గంట ఆయిల్ సరిపోయిందండి. ఎందుకంటే మనం బంగాళదుంపలు వేయించాం కదా నూనెలో ఆల్రెడీ, ఎలా అయినా అందులో దుంపలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, సో ఈ ఒక గంట సరిపోతుంది. ఉల్లిపాయల్లో కొంచెం బ్రౌన్ కలర్లో వేయించుకొని ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడినంత సాల్ట్ అండి, ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే ఉల్లిపాయలు తక్కువే కాబట్టి చాలా తక్కువ వేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ వేసుకోండి. ఆల్రెడీ మనం బంగాళదుంపలు వేయించేటప్పుడు దానిపైన బంగాళదుంపల పైన లైట్గా సాల్ట్ చల్లుతాం కదా, సో సరిపోతుంది సాల్ట్. ఇప్పుడు మిరియాల పొడి ఒక అర స్పూన్ మిరియాల పొడి అండ్ ఒక స్పూను నల్ల నిమ్మకాయ పొడి అండి. ఇది ఫ్లేవర్ బాగుంటుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేయించాలండి మామూలుగా ఉల్లిపాయలతో పాటు. ప్లస్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం వేయించి పెట్టుకున్న బంగాళదుంపలు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి ఇందులో వేసేయాలండి. స్టవ్ ఆన్లో ఉంచకూడదు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉంటే కనుక అవి బంగాళదుంపలు బాగా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు ఎలాగైతే క్రిస్పీగా ఉంటాయో, లైట్గా క్రిస్పీగా ఉంటాయి కదా, అలా వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని ఒక గంటతో ఒకసారి అట్లా తిప్పేసి మళ్ళీ పచ్చి కొత్తిమీర వేసుకొని, అంటే ఇంతకు ఇంతకుముందు మనం వేసిందేమో కొంచెం వేయించాము ఉల్లిపాయలతో పాటు, ఇప్పుడు ఇప్పుడు అలా కాదు, పచ్చి కొత్తిమీర అట్లా పైన వేసేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అది రైస్ పైన టాపింగ్ అండి ఇది, చూసారు కదా. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని దాంతో అట్లా కలిపేసి ఒకసారి అట్లా కలిపేసి మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు రైస్ పెట్టుకుందాం. ఒక డేక్షాతో వాటర్ పెట్టుకొని రైస్ కోసం అన్నమాట. రైస్ బాయిల్ చేసుకుని దానిపైన ఇది టాపింగ్ అనమాట. సో ఇప్పుడు ఒక ఒక గిన్నెతో వాటర్ పెట్టుకున్నాం. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇందులోకి సరిపడినంత సాల్టు అండ్ కొద్దిగా ఆయిల్, ఒక గంట ఆయిల్. బాయిల్ అవుతున్నాయి కదా వాటరు. ఇప్పుడు వచ్చేసి రైస్ వేసుకోవాలండి. ఒక గ్లాసే పెట్టాను నేనైతే, మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
కష్టమైన రెసిపీ ఏం కాదండి, చాలా ఈజీ. ఇక్కడికి వచ్చేటప్పుడు చాలామంది అక్కడ వర్క్ కుకింగ్ కోసం వచ్చేటప్పుడు అవి రావు ఇవి రావు అని చాలా భయపడుతుంటారు కదా. ఏం భయపడాల్సిన పని ఉండదండి. ఇక్కడ పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం ఉండవు, మనం కొంచెం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మన ఇంటి దగ్గర అయితే మనం మసాలాలు వేసుకుని రకరకాల విధంగా వండుతాం కదా, ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయరు మనలాగా. సో చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట, చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, రైస్ మొత్తం కుక్ అవనివ్వకూడదండి, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట. అట్లా బాయిల్ అయిన తర్వాత ఇట్లా వంచేసుకోవాలి. పూర్తిగా ఉంచకూడదు, పూర్తిగా ఉంచకూడదు. లైట్గా అడుగున రైస్కి అడుగున కనీసం ఒక రెండు చెంచాలు వాటర్ అలా ఉండేలా ఉంచండి. జాగ్రత్తగా ఉంచుకొని అంతే. అందులో అయిపోయింది కదా. అందులో మిగిలిన రైస్ కూడా కొద్దిగా అది ఇందులో వేసేసుకొని చూసారు కదా. ఇప్పుడు వడకట్టేసిన రైసు, వాటర్ తీసేసిన రైస్ ఉన్నది కదా. ఇప్పుడు అందులో సెమన్ అసీల్ అంటారండి. సెమన్ అంటే గీ అనమాట. ఇక్కడ అరబిక్ భాషలో సెమన్ అంటారు, మనం వచ్చేసి గీ అంటాం కదా, నెయ్యి. అది ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి బాగుంటుంది, అది అసీల్ బ్రాండు, చాలా బాగుంటుంది. అది ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది రైస్లో ఇక్కడ ఒక స్పూన్ వేసుకొని అట్లా కలియబెట్టి తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప, బంగాళదుంప ఫ్రై, అది వచ్చేసి ఇప్పుడు రైస్ మీద వేసేసేయాలండి. మొత్తం రైస్ పైన వేయాలి, కలపకూడదు. తర్వాత రైస్ పైన వేసిన తర్వాత అంతే అండి. అట్లా చేసేసి అల్యూమినియం ర్యాప్ ఉండింది కదా, అల్యూమినియం ర్యాప్ని దానికి చుట్టేసి అంతేనండి. ఒక్క పది నిమిషాలు అలా ఆవిరి మీద ఉడకనిస్తే సరిపోతుంది. ఆవిరి మీద మగ్గనిచ్చాలి. ఫ్లేమ్ చాలా స్లోగా పెట్టుకోవాలి. గ్యాస్ ఫ్లేము చాలా చాలా అంటే చాలా స్లోగా పెట్టుకోవాలి. చూపిస్తాను మీకు.
అలా అంత స్లోగా పెట్టుకుని ఒక పది నిమిషాలు అలా ఉంచితే అయిపోతుందండి. వేడికి ఆవిరికి ఉక్కిపోతుంది రైసు. చూసారు కదా, అంత స్లోగా అంతే స్లోగా ఉండాలి, ఇంకంతకు మించి ఎక్కువ పెట్టకూడదు. సో అంతండి, అయిపోయిందండి. టెన్ మినిట్స్ అయిపోయింది కదా, రైస్ రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి సర్వ్ చేసుకోవడం అనమాట. మనం తీసేటప్పుడు ఇట్లాగా సగం రైసు సగం అట్లా వచ్చేటట్టు తీసుకోవాలి, బాగుంటుంది. అలాగా గిన్నెలో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ దానిపైన వచ్చేసి చికెన్ అండి. చికెన్ ఓవెన్లో పెట్టి కాల్చిందనమాట. మీకు నెక్స్ట్ వీడియో మేము నేను చికెన్ రెసిపీ ఇస్తాను. సో ఇందులో నేను ఇప్పుడు ఆ రైస్ పైన చికెన్ పెడతాను అనమాట. వీడియో లెంత్ లాంగ్ అయిపోతుంది అనేసి నేను దీంట్లో యాడ్ చేయలేదు చికెన్ రెసిపీ. నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్ని. మీకు నచ్చితేనే, మీకు నచ్చితే like and share and subscribe. Okay friends, bye bye friends.